Hello everyone, welcome to Swathi Sai channel. ఈరోజు మనము కార్న్ ఎలా ఫ్రై చేస్తారో, దాంట్లో ఉన్న న్యూట్రిషన్స్ అండ్ ప్రోటీన్స్ యొక్క వాల్యూస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు దాన్ని ఎలా చేస్తారో చూసుకుందాం. ఒకసారి కార్న్ని మనం చిన్న చిన్నగా ఒలిచి పెట్టేసుకోండి, పక్కన పెట్టండి. ఇలా ఈ మాదిరిగా చిన్నగా ఒలిచి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ కర్న్ ఒలిచి పెట్టుకున్న మన కర్న్ని సీడ్స్ని మనం దీంట్లో వేసేసుకొని లైట్గా స్టిర్ చేయాలి. చూసారా, సాటింగ్ అవుతుంది కొంచెం వరకు. సో ఇది ఎలా కొంచెం వరకు ఫ్రై అయ్యే వరకు మనము లిడ్ పెట్టి కాస్త వదిలేద్దాం. 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టి వదిలేయండి. సో అంతవరకు మనము యాక్చువల్గా కర్న్ ఏంటి, అసలు ఎన్ని టైప్స్ ఆఫ్ కర్న్స్ ఉంటాయని ఒకసారి చూద్దాం మనం. ఇక్కడ మనకి 4 టైప్స్ ఆఫ్ కర్న్స్ ఉంటాయండి. Dent corn, flint corn, popcorn and sweet corn. మనము ఒకసారి లిడ్ ఓపెన్ చేసి చూద్దాం మనము ఎలా ఉంది మనది ఫుడ్ రెసిపీ. ఇక్కడ నేను కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒకవేళ మీకు జింజర్ గార్లిక్ పేస్ట్ లేనట్టయితే వెల్లుల్లి రెబ్బల్ని కానీ బాగా క్రష్ చేసి బాగా దంచేసి దాన్నైనా వేయండి. బట్ ఏదైనా ఒకటి మాత్రం ఖచ్చితంగా మనం యాడ్ చేసుకోవాలి ఫర్ the spiciness కోసం, ఒక మంచి ఫ్రాగ్రెన్స్ కోసం, మంచి స్మెల్ రావడం కోసం, కానీ హెల్త్ పరంగా కూడా ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. ఇది మాత్రం ఫైన్. మనం అలా ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేద్దాం. అంతలోపు మనము ఈ డెంట్ కార్న్ని ఫీల్డ్ కార్న్ అని కూడా అంటారు. ఈ ఫీల్డ్ కార్న్, డెంట్ కార్న్ అనేది యూఎస్లో చాలా ఎక్కువగా గ్రోత్ అవుతుంది. ఓవరాల్గా చూసుకుంటే మనకి ఈ కార్న్స్ అనేవి ఫస్ట్ యునైటెడ్ స్టేట్స్లో చాలా ఎక్కువగా పండిస్తారు, హార్వెస్టింగ్ చాలా ఎక్కువగా అవుతుంది అక్కడ. సెకండ్ వచ్చేసరికి చైనా, అలాగే 6th ప్లేస్లో మన ఇండియా అనేది ఉందన్నమాట. చూసారు, ఇక్కడ ఇమేజ్ కనిపిస్తుంది కదా, ఇలా డెంట్ కార్న్ అనేవి ఇలా ఉంటుంది, హార్డ్ సర్ఫేస్ ఉంటుంది. ఒకసారి మనం లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. మనకి ఇక్కడ ఫ్రై వరకు ఇంకొంచెం టైం పడుతుందండి. దాన్ని నాకు ఇంకొక 5 మినిట్స్ సిమ్లో పెట్టి వదిలేద్దాం. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మనం అలా స్టిచ్ చేస్తూ ఉండాలి, ఎందుకంటే కింద మాడిపోయే ఛాన్స్ ఉంటాయి కాబట్టి. సో ఇక్కడ మనము సెకండ్ దగ్గర వచ్చేసరికి ఫ్లింట్ కార్న్ అండి. ఈ ఫ్లింట్ కార్న్ ఇండియాలో ఎక్కువగా హార్వెస్టింగ్ అవుతుంది. సో ఇక్కడ మనకి ఈ ఫ్లింట్ కార్న్ ఎలా ఉంటుందంటే దీనికి అవుటర్ షెల్ చాలా హార్డ్గా ఉంటుంది. సో దీనికి మనం ఎలా డిఫరెంట్ ఎలా ఫైండ్ అవుట్ చేయొచ్చు 2 కార్న్స్కి డిఫరెన్స్ అంటే ఏంటంటే దీనికి మనకు వైడ్ రేంజ్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. దాని ఒక ఇమేజ్ చూద్దాం మనం. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఉంటాయి. నెక్స్ట్ పాప్కార్న్ అండి. Popcorn is a flint corn అనమాట. It is దీనికి own size, shape, starch levels ఉంటాయి. మాయిశ్చర్ కంటెంట్ కూడా ఉంటుంది. And it is hard exterior shell, చూడగానే తెలిసిపోతుంది. And soft and starchy centre ఉంటుంది. సో నెక్స్ట్ చూసేద్దాం మనది ఎంతవరకు వచ్చిందో.
సో ఒకసారి
మనది ఆల్మోస్ట్ ఒక ప్రెస్ చేసి చూడండి, గట్టి పడుతుంది. సో ఇది మనకి ఫ్రై ఆల్మోస్ట్ అయిపోయింది. కొంచెం ఉంది అన్నప్పుడు మాత్రం వీటికి ఇంక చూసారా, మిస్ ప్రెస్ చేస్తే తెలుస్తుంది. ఈ లెవెల్లో ఉన్నప్పుడు, ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు మనం వీటికి 1 spoon, 1.5 spoon spiciness బట్టి కొంచెం రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, కొంచెం కారం ఇంకా కొంచెం యాడ్ చేశానండి స్పైసీ కోసం, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం పసుపుని కూడా యాడ్ చేశాను. నేను ఇక్కడ కొంచెం కార్న్స్ తీసుకున్నాను కాబట్టి కొంచెం చిటికెడు మాత్రమే యాడ్ చేస్తున్నాను. కొంచెం ఇప్పుడు సాల్ట్ యాడ్ చేశాను. నెక్స్ట్ నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. యాక్చువల్గా పసుపు యాడ్ చేయాల్సిన అవసరం లేదండి, because ఇవి ఎల్లోయిష్ రెడ్గానే ఉంటాయి కాబట్టి అవసరం లేదు. కానీ ఇప్పుడు నేను కరోనా టైం కాబట్టి ఇప్పుడు కొంచెం చిటికెడు పసుపు కూడా యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు, చిటికెడు పసుపు యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేయండి. కొంచెంసేపు స్టీర్ చేశాక సిమ్లో ఇంకొక 5 మినిట్స్ అలా వదిలేసేయండి. అవి చిటపటలు ఆడుతూ ఉంటాయి కదా, చూసారా ఆల్రెడీ కలిపేసుకొని. ఇప్పుడు నేను నెక్స్ట్ మళ్ళీ మన స్వీట్ కార్న్ దగ్గరకు వచ్చేద్దాం. ఇక్కడ స్వీట్ కార్న్ అందరికీ తెలిసిన విషయమే. దీన్ని మన కార్న్ ఆన్ the cab అని కూడా అంటారు. ఇది ఏంటంటే మన ఇండియాలో చాలా ఎక్కువగా వస్తుంది. ఈ హార్వెస్టింగ్ ఇమ్మెచ్యూరిటీ పీరియడ్ అవ్వక ముందుకే మనకి హార్వెస్టింగ్ చేసేస్తారనమాట. అందుకని దీంట్లో మిల్క్ స్టేజ్లో ఉన్నప్పుడు దీన్ని హార్వెస్ట్ చేస్తారు. అందుకని ఇప్పుడు మిల్క్ కర్న్స్ మనం ప్రెస్ చేస్తుంటే చాలా మిల్క్ వచ్చినట్టుగా కొంచెం ఏమంటారు స్టార్చ్ వెజిటేబుల్ అని చెప్పుకోవచ్చు. It's almost soft and starch and it will never pop, right? So it's contains మనం more sugar other than types of curd. మనం మిగతా మూడు చూసిన దానికన్నా దీంట్లో కొంచెం షుగర్ కంటెంట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. అందుకని మనం టేస్ట్ చేసినప్పుడు కొంచెం స్వీట్గా అనిపిస్తుంది. అందుకని ఫైన్. సో ఇదండి యాక్చువల్గా కర్న్ గురించి. ఇంకా దీంట్లో ప్రోటీన్స్, క్యాలరీస్ గురించి వస్తే అయితే దీంట్లో హై రిచ్ ఇన్ ఫైబర్ అండి. ఫైబర్ చాలా ఎక్కువగా ఉంటుంది మనం ఎంత తీసుకుంటాం. సో ప్రోటీన్స్ వచ్చేసరికి మనకి high rich in fibre, vitamins C and B and minerals అయితే చెప్పక్కర్లేదు. మ్యాగ్నీషియం, పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. ఇవి హ్యూమన్ బాడీకి చాలా నెసరీ అండ్ మ్యాండేటరీ థింగ్స్ కాబట్టి ఈ సీజన్లో, రైనీ సీజన్లో మనకి ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి కాబట్టి try to take it. And ఇక్కడ నేను మన కుకింగ్కి వచ్చేసరికి నేను ఇక్కడ ధనియా పౌడర్ కొంచెం యాడ్ చేస్తున్నాను స్పైసీనెస్ కోసం. ధనియా పౌడర్ కానీ జీలకర్ర పౌడర్ కానివ్వండి అండ్ గరం మసాలా ఈజీగా యాడ్ చేసుకోవచ్చు మనం. ఇక్కడ మనం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఇక అయిపోతుంది. ధనియా పౌడర్ ఇవన్నీ పౌడర్స్ యాడ్ చేసాక ఒక 2 మినిట్స్ వరకు సిమ్లో పెట్టాలి, వదిలే. మీకు ఇక్కడ మిక్స్ చేసి తెలిసిపోతుంది, ఆ క్రిస్పీ సౌండ్ అనేది వస్తుందండి ఇక్కడ మనము లాస్ట్లో. సో ఇలానే యాడ్ చేసి సిమ్లో పెట్టేశాక మనము కోరియాండర్ లీవ్స్ని, కొత్తిమీరని సన్నగా తరిగి గార్నిష్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, ఇలా మనము గార్నిష్ చేసుకొని తీసుకుంటే చాలా healthy and tasty snack ready అయిపోయింది. మీకు అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కొన్ని వీడియో నచ్చినట్లయితే please like the button and subscribe my channel. Thank you for watching and we catch up in next video.